దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. ఈరోజు మీకు చూపించే ఆలయము జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయము. ఈ టెంపుల్కి చాలాసార్లు వచ్చాను, బట్ నాకు దుర్గం చెరువు నుంచి ఇంత దగ్గరగా ఈ టెంపుల్ ఉంటుందని తెలియదు. మేము ఫస్ట్ దుర్గం చెరువుకి వెళ్ళాము. దుర్గం చెరువులో కొంతసేపు స్పెండ్ చేశాక
మా హస్బెండ్ పెద్దమ్మ టెంపుల్కి వెళ్దామన్నారు. దుర్గం చెరువు నుంచి వన్ ఫిఫ్టీ ఇస్తే ఆటో వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇక్కడ డ్రాప్ చేస్తారు. ఇక్కడ మనకు మెట్రో నుంచి కూసంత దూరమే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, ఒక పది అడుగులు వేస్తే వచ్చేస్తుంది. మేము అగో చెప్పాను కదా వర్షం అనేది పడుతుంది, అందుకనే ఇక్కడికి వచ్చేసాము. ఇక లోపలికి వెళ్దాం పదండి, చినుకు చినుకు పడుతుంది. ఇక్కడ చాలా రష్ ఉంటారు, బట్ మేము వచ్చింది సాటర్డే రోజు, అందుకనే కొంచెం రష్ తక్కువగా ఉన్నారు. లోపల ఉండి ఉంటారు కానీ ఈవినింగ్ టైము మళ్ళీ సాటర్డే రోజు కదా, అదే మంగళవారము, శుక్రవారము, ఆదివారాలు వీకెండ్ టైంలో చాలామంది హాలిడేస్ టైంలో అసలు చాలా అంటే చాలా రష్ ఉంటుంది. కాకపోతే మంచిగా పీస్ఫుల్గా నేను చాలాసార్లు వచ్చాను, ఎప్పుడు వచ్చినా కూడా మంచిగా దర్శనం అనేది జరిగింది. నేను అనుకోకుండా పెద్దమ్మ టెంపుల్కి వచ్చాను కాబట్టి ఇలా జీన్స్లో వచ్చాను. బట్ ఎప్పుడైనా కానీ ఇట్లా పెద్ద ఆలయాలకి వెళ్ళినప్పుడు, మనకి అమ్మవారి ఆలయాలకి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు చీరలో రావడానికి ట్రై చేయండి. నేను అనుకోకుండా వచ్చాను కాబట్టి అలా జీన్స్లో వచ్చాను, లేకుంటే నేను తప్పకుండా సాంప్రదాయాన్ని గౌరవిస్తాను. నేను చీరలోనే వచ్చేదాన్ని, లేదు అన్న డ్రెస్లో అయినా వచ్చేదాన్ని, కానీ ఇలా అయితే రాకపోయేదాన్ని. కాకపోతే మా హస్బెండ్ ఏం పర్లేదు, ఏముంది మనం ఇక్కడికి వచ్చాం కదా, ఏం కాదు ఇక్కడ దాకా వచ్చామనేసి తీసుకొచ్చారు. ఇక చూడండి, ఏడంతస్తుల రాజగోపురం చాలా అందంగా ఉంటుంది. అలాగే గర్భగుడి కూడా నాలుగంతస్తుల గోపురంతో చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పెద్దమ్మ తల్లి టై దేవాలయము టైమింగ్స్ అనేది ఇచ్చారు. ఇక్కడికి వెళ్ళి మనం చెప్పులు అనేది చెప్పుల స్టాండ్లో పెట్టేసుకుంటే మనకు అక్కడ కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడే కొబ్బరికాయలు కొట్టే స్థలం కూడా ఉంటుంది. అక్కడ చెప్పులు వదలకూడదు అనేసి రాసి ఉంటుంది. అక్కడ పక్క పొంటి గోశాల కూడా ఉంటుంది. మనం కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలన్నట్టు లోపలికి వెళ్ళి చూద్దాం రండి. మనకి చెప్పుల స్టాండ్కి ఎదురుగానే ఉంటుంది. కొబ్బరికాయలు లోపలికి ఎలా తీసుకెళ్ళనివ్వరు, అందుకనే ఇక్కడే కొట్టి తీసుకొని వెళ్ళాలి. అక్కడ అద్దంలో అమ్మవారు కూడా చాలా బాగుంటుంది, కానీ నేను ఫోటో తీస్తే అది లైట్ వెలుతురే పడుతుంది, అందుకనే తీయలేదు. ఇలా మనము ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్లో నుంచి మనము గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. పెద్దగా ఏం టైం ఏం తీసుకోదు. అందరూ ఆల్రెడీ దర్శనం చేసుకుని చక్కగా కూర్చున్నారు. వర్షం వస్తుందన్నాను కదా, అందుకనే చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణము. ఇదిగోండి, అంత రష్ లైను లేదు, అలా అని జనం లేకుండా లేరు, చాలా బాగుంది. ఇగో గజస్తంభము, ఇక్కడ దండం పెట్టేసుకొని మనము గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోదాము.
ఇదిగోండి నేను చూపిస్తున్న పిక్ వచ్చేసి మనకు గర్భగుడిలో ఎలా ఉంటుందో అమ్మవారు ఇక్కడ అలాగే ఉంటారన్నట్టు. ఇక దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. ఇక్కడ పంతులు గారు మనకు గాజులు ప్రసాదంగా ఇస్తారు ఆడవాళ్ళకు. ఇక్కడ కొబ్బరి చెట్టు దగ్గర నిమ్మకాయ దీపాలు పెడుతున్నారు. అమ్మవారికి ఎవరైనా బోనం చేస్తే ఆ బోనం అనేది ఇక్కడ సమర్పించాలంట. మనకి ఆషాఢంలో బోనాలు కానీ, శాకంబరి ఉత్సవాలు కానీ, అమ్మవారి నవరాత్రులు, అట్లాగే ఇంకా రెండు మూడు నవరాత్రులు ఇక్కడ చాలా బాగా గొప్పగా జరుగుతూ ఉంటాయి. ఆ పండగల టైంలో ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటారు. కుంకుమ పూజ కూడా చాలా స్పెషల్. యాక్చువల్గా ఈ అమ్మవారు ఇక్కడ అమ్మవారు చిన్న గ్రామంలో గ్రామ దేవతగా ఉండేవారంట. పెద్దమ్మ తల్లి అంటే ఎవరో కాదండి, కనకదుర్గాదేవియే. ఇక జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో అభివృద్ధి చెందడం వల్ల ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది. ఇక్కడ పులిహోర అనేది చాలా ఫేమస్ అండి. వచ్చిన వాళ్ళు అస్సలు మిస్ చేయకండి. అలాగే లడ్డు, ఆ కంకణాలు కూడా ఇక్కడ స్పెషల్గా తీసుకుంటూ ఉంటారు. కాకపోతే పులిహోర అనేది ఫేమస్. ఇక్కడ కుంకుమ ధారణ చేసి మనము వెళ్ళి చూద్దాం రండి. ముఖ్యంగా వాహన పూజ చేసేవాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వాహన పూజలు అనేది బాగా స్పెషల్గా చేయిస్తూ ఉంటారు. ఇక్కడ నాగదేవత ఆలయం కూడా సైడ్కు ఉంది. అక్కడ మంగళవారం రోజు పిల్లలు లేని వాళ్ళు వచ్చి పిల్లలు కావాలని మొక్కుకుంటే నాగదేవత ఆలయంలో చాలా స్పెషల్ పూజలు ఉంటాయంట. ఖచ్చితంగా పిల్లలు అవుతారని చెప్తూ ఉంటారు. అట్లాగే ఇక్కడ గర్భగుడి ఎదురుగా గజస్తంభం దగ్గర ఇలా ఉంటుంది. గజస్తంభం దగ్గర అయినా కానీ ఈ ప్లేస్లో కానీ కాయిన్ అనేది నిలబెడతారు. ఇప్పుడు ఐదు రూపాయల బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు కూడా నిలబెడుతున్నారు. కానీ యాక్చువల్గా వన్ రూపీ కాయిన్ మాత్రమే నిలబెట్టాలి అని అంటారు. నేను last time one rupee coin నిలబెట్టాను, నాకు అయితే నిలబడింది. ఈసారి మరి అమ్మవారికే భయపెట్టే కోరిక నెర కోరానో ఏమో మరి, అందుకనే నా కాయిన్ అయితే నిలబడలేదు. అదే మా బాబు అయితే ట్రై చేశాడు, తనకి వన్ సెకండ్లోనే నిలబడింది. ఇక చీటింగ్ అన్నట్టు. గజస్తంభం దగ్గర నిలబెట్టాలని ట్రై చేశాను, కాయిన్ అయినా కూడా నిలబడలేదు. సరే అమ్మ తర్వాత తీరుస్తుందేమో, టైం పడుతుందేమో అనేసి ఇక దండం పెట్టుకొని మేము వచ్చేసాము. మీకు కనుక పెద్దమ్మ తల్లి ఆలయంకి వెళ్ళిన ఇష్టమైన జై పెద్దమ్మ తల్లి అని కామెంట్ చేయడం మరొకండి.